పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం శిరగాలపల్లి గ్రామంలో ఇరవై లక్షలతో నిర్మించిన రెండు సీసీ రహదారుల ప్రారంభోత్సవం, డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టే జలజీవన్ పనులకు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. యలమంచిలి మండల పరిధిలో పదహారు కోట్లతో గోదావరి ఏటిగట్టు పటిష్టత పనులు దాదాపు పూర్తయ్యాయి. త్వరలో ప్రజల సౌకర్యార్థం ఏటిగట్టుపై రహదారి నిర్మాణం కూడా చేపడతామని అన్నారు. వైసీపీ నాయకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి కోరారు. అటువంటి నాయకులను, కార్యకర్తలను సమర్థిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇందులో తప్పేముందని మాట్లాడడం సిగ్గుచేటని మంత్రి నిమ్మల దుయ్యబట్టారు. జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయంటూ ప్రజలను భయపెట్టి రౌడీయిజం, సెటిల్మెంట్లు చేసే వారికి రాష్ట్రంలో స్థానం లేదన్నారు.
వాటర్ నిలబండి నిలబండి కట్ట అయినా కట్ట సిట్టి మీరు చెప్తండి మౌలి.
ఏదైతే మన సిరగారపల్లి గ్రామం ఉంది, మరి ఈ యొక్క యలమంచిలి మండలం మన పాలకొల్లు నియోజకవర్గం, మరి ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ మన అధికారంలోకి వచ్చాం. మరి వేళ అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు తెలుసుండి, మరి ఇరిగేషన్ కి సంబంధించి, అంటే కాలువలకు సంబంధించి, డ్రైన్స్ కి సంబంధించి, మరి అవుట్ ఫాల్ స్లూయిస్ కానీ ఇట్లా దేని నిమిత్తమైనా సరే దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయలు ఒక్క ఇరిగేషన్ శాఖ నుంచే మన నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి నిధులు ఇచ్చాం. ఈవేళ మీరు చూడండి, నియోజకవర్గంలో ఎక్కడైనా సరే, ఏ కెనాల్ అయినా సరే, ఏ డ్రైన్లు అయినా సరే ఈవేళ డీసిల్టింగ్ మట్టి తవ్వుతూ ఉన్నాం. మరి గత ఐదు సంవత్సరాల పాలనలో ఏ కాలువలో అయినా ఏ డ్రైన్లో అయినా ఒక్క తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి ఉంటే నాకు చెప్పండి. అసలు మనకి కంటికి కనిపించలే ఐదు సంవత్సరాలు. ఇక్కడ లక్ష్మీపురం లాకులు ఉన్నాయి మీకు దగ్గరలో. ఆ లక్ష్మీపురం లాకులు, ఆ లక్ష్మీపురం లాకులు మరి యొక్క డోర్స్ అన్ని కూడా పోయి షట్టర్స్ పోతే గోదావరి వరద నీరంతా కూడా లక్ష్మీపాలెం లాకుల మించి ఊళ్ళలోకి పోతే ఆ రోజు వైసీపీ మంత్రులు రంగనాథరాజు గారు వచ్చారు, కారుమూరి నాగేశ్వరరావు గారు వచ్చారు, చూశారు, వెళ్ళారు. ఒక్క రూపాయి కూడా నిధులు మంజూరు కాల. కానీ ఈ రోజు నేను వచ్చాను. ఈవేళ దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి ఈవేళ ఆ లాకుల్ని మరమ్మతులు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు మేము బస్తాలు కట్టుకుని ఆ లాకులకి ఆపుకున్నాం. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి ఆ లక్ష్మీపాలెంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి. ఏటుగట్టు ఉంది, మీ అందరికీ తెలుసు. ఏటుగట్టు ఎక్కడ కంచు స్తంభం పాలు నుంచి బాడా వరకు మనకి ఏటుగట్టు ఉంది. గోదావరి వరదస్తే ఆ ఏటుగట్టు ఉన్న పక్కన్న వాళ్ళందరూ కూడా బిక్కు బిక్కుమంట ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని ఉంటారు. ఏటుగట్టు ఏ క్షణాన్ని తెగినా ముందు పోయేది వాళ్ళు, తర్వాత పోయేది మనం. ఆ ఏటుగట్టు కనుక తెగితే మనందరం కూడా ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఎక్కడ ఉంటాం? పేరుపాలెంలో ఉంటాం. పేరుపాలెంలో. అదే పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లాలో పరామర్శకి వెళ్ళాడు ఆయన. మీరు కూడా చాలాసార్లు పరామర్శకి వెళ్తారు. పరామర్శకి వెళ్తే ఎట్లా ఉంటాయమ్మా, మనం కొంచెం బాధతో ఉంటాం, కొంచెం కన్నీళ్లు రాబోతూ ఉంటే మనం వాటిని ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తూ వెళ్తూ ఉంటాం పరామర్శకి వెళ్తే. మరి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకి ఎట్లా వెళ్ళారో తెలుసా? పెద్ద పెద్ద డీజే సౌండ్లు పెట్టుకుని, పాటలు పెట్టుకుని, ఆ పాటలకి డ్యాన్సులు పెట్టుకుని, పెద్ద పెద్ద గజమాలలు పెట్టుకుని, పెద్ద పెద్ద ప్లే కార్డులు, ఒక్కొక్కరిని తొక్కు పడేస్తామని ఒక ప్లే కార్డు, ఒక్కొక్కరు అవుతే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని నరికినట్టుగా ఒక్కొక్క తలలో నరుకుతామని చెప్పి, మరి వాళ్ళు రఫా రఫా అని తలలు నరుకుతామని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు. అంటే చూడండి, అంటే ఏ రకంగా వాళ్ళ మరి మానసికమైన పరిస్థితి ఎట్లా ఉందో. పోనీ వాళ్ళ కార్యకర్త లేదా వాళ్ళ నాయకులు వాళ్ళు తప్పు చేసి పెట్టారు బోర్డులు. ఇది గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని నరికినట్లుగా మరి ఒక్కొక్కరిని రఫా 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 అని నరుకుతాము, తలలు తీసేస్తామని. ఓకే, వాళ్ళు పెడితే నాయకుడు ఏం చెప్పాలమ్మా? తప్పు అని చెప్పాలి. కానీ ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రెస్ మీట్లో అడిగారు ఆయన్ని, ఏంటి మీ నాయకులు మీ కార్యకర్తలు రఫా రఫా అని నరికేస్తామంటున్నారు, రఫా రఫా అని తలలు తీసేస్తామన్నారంటే అందులో తప్పే ఉందన్నా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీని నడిపినటువంటి వ్యక్తి అందులో తప్పే ఉంది అన్నా అంటే, అంటే మరి గొడ్డలితో సొంత బాబాయిని వేసేసిన వాడికి ఈ రప్ప రప్ప పెద్ద తప్పు అనిపించదని నాకు అనిపించినటువంటి పరిస్థితి. చేత ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదనే విషయాన్ని దయవుంచి మీరందరూ కూడా గమనించండి. ఎందుకంటే మళ్ళీ వస్తారు మీ దగ్గరికి, మభ్య పెడతారు, మళ్ళీ మాయ మాటలు చెప్తారు. ఆ మభ్య పెట్టి మాయ మాటలు చెప్తేనే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి అధికారం ఇచ్చారు. ఇరవై సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్లిపోయారు మొత్తం రాష్ట్రాన్ని అంతా కూడా. ఇట్లాగా ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయి ఇంత నష్టం చేసిన వ్యక్తి, దయవుంచి అన్ని గుర్తు పెట్టుకోండి. అబద్ధాలు అసత్యాలు వాళ్ళకి పత్రికలు ఉన్నాయి, ఛానల్స్ ఉన్నాయి. అంచేత చాలా జాగ్రత్తగా మీరు అందరూ ఉండాలనే మీ అందరికీ చెప్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ.